మా ఆయన అయితే వెయిట్ చేస్తున్నాడు, ఇంకెంతసేపు అనుకుంటా. హారన్ అయితే కొడుతున్నాడు.
రారా
LotusFlowers కోసం అయితే ఇక్కడైతే ఆగాము. అమ్ములు గారు అయితే మూడో నాలుగో LotusFlowers అయితే తెంపుతున్నాడు అక్కడ.
ఒక చెట్టుదే, ఒక చెట్టు చెట్టుదే.
LotusFlowers ఉన్నాయని ఇక్కడైతే ఆగాము. చాలా చోట్ల ఉన్నాయి, బట్ మనకైతే అందవు. పన్నెండు అయితే అవుతుంది.
అండేది.
రావడమే టెన్ థర్టీకి అలా వచ్చామనుకుంటా. కరెక్ట్ మధ్యాహ్నం టైం. కడుపులో ఎలుకలు కూడా పరిగెత్తుతున్నాయి, ఆకలి అయితే అవుతుంది. అమ్ములు గారు అయితే సక్సెస్ సాధించాడన్నమాట.
గీ చెట్టు గీ చెట్టు గీ చెట్టు.
అమ్ములు గారు అయితే ఫైనల్లీ ఇన్ని ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాడు. Wow, super. Video photo video.